నమస్తే, నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం రైతులను ఆందోళనకు గురిచేస్తున్న ప్రధాన సమస్య యూరియా ఎరువుల కొరత. ఎరువుల కోసం షాపుల వద్ద రైతులు భారీ క్యూలు కడుతున్నారు. మరోపక్క బ్లాక్ మార్కెట్లో అధిక ధరలతో రైతులు సాగులో తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో రైతులు ఏం చేయాలి, ఇందుకు ప్రత్యామ్నాయ మార్గాలేంటి అన్న అంశాలపై చర్చించేందుకు senior retired agri professor doctor Jalapathirao గారు స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వీరితో పాటు తెలంగాణ రైతు సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారు లైవ్లో ఉన్నారు. రైతులకు ఏదైనా సందేహాలుంటే ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లకు కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్తే జలపతిరావు సార్, ఈరోజు ముందు ఈ కార్యక్రమంకి వెళ్లే ముందు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాటి గురించి ఒక చిన్న వీడియో చూద్దాం సార్. మొత్తం
పంటలు వేసే టైం సమయం ఆసన్నమైనప్పుడు ఒకసారి దుక్కి దున్నినప్పుడు యూరియా డిఏపి వేయడం మొదలు పెడితే ఇప్పటికీ 3 సార్లు కనీసం ఒక ఎకరానికి 4 బస్తాలు యూరియా వేసే సమయం అయినా కూడా ఇప్పటిదాకా రైతులకు యూరియా దొరకక చాలామంది రైతులు ఆవేదన చెందుతున్నారు.
ఈ ఇంకో 15 రోజులకు వస్తుంది, నెలకు వస్తుంది అని చెప్తున్నారు. దాని తర్వాత వచ్చి అది ఏం లాభం దాంతో? ఇప్పుడు అసలు పొట్ట దశలో ఉన్నది వరి కానీ పత్తి కానీ. వర్షాకాలం వీళ్ళు యూరియా తెచ్చినప్పుడు వర్షాలు మన కొరకు వర్షాలు వస్తాయా?
యూరియా ఒక్క బస్తా రెండు బస్తాలు ఇస్తున్నామని చెప్తే కాదు. ఆ విధంగా చేయడం వలన రైతు బాగా నష్టపోతాడు.
ఒక రైతు కూలీ ఎంత ఉన్నది? అలా 500 రూపాయలు రైతు కూలి ఉంటే 5 రోజులు తిరిగితే 2500 3000 రూపాయలు పొడగొట్టుకుంటే ఈ 301 యూరియా బస్తా దొరుకుతలేదు.
రేపు వచ్చే దిగుబడి కూడా తగ్గిపోతుంది. కావున ఏంటంటే దీని మీద ప్రత్యామ్నాయంగా ఏంటంటే ఒక వారం రోజులు యూరియా ఎవరెవరికి అందుతుంది ఏందని చెప్పేసి నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
వరికి 3 సార్లు యూరియా వేయాలి. మొదటిసారి 25 కేజీలు, రెండవసారి 25 కేజీలు, మూడవసారి 25 కేజీలు వేయాలని వ్యవసాయ శాస్త్రజ్ఞులే వరి బాగా ఈల్డ్ రావాలన్నా, వరి బాగా పంట రావాలన్నా ఈ విధంగా మీరు యూరియా వేస్తే సరిపోతుందని వ్యవసాయ శాస్త్రజ్ఞులే నిర్ణయించారు.
కేంద్ర ప్రభుత్వం ఒక పక్క ఉన్న అలాట్మెంట్ కంటే 20% ఎక్కువనే ఇచ్చినామని చెప్తున్నారు సార్. అలాంటి ఇచ్చినటువంటి ఎరువులు పక్కదారి పట్టినాయని మా రైతాంగం అందరము కోరుకుంటున్నాం సార్. ఎందుకనంటే సో ప్రభుత్వ సంస్థలైనటువంటి కొన్ని తీసుకున్నట్టయితే వాటిలో ఎంక్వైరీ చేస్తే ఎక్కడికి ఎంత పోయిందనేది తెలిసిపోతుంది సార్ ఈజీగా.
సరిపడే మోతాదులో ఎరువు అనేది తేకపోవడం వల్ల రైతులు ఆ మొక్కజొన్న పంట పండించే వాళ్ళు లేదా మనకి ఈ మెట్ట పంటలు సాగు చేస్తుంటే వాళ్ళు అధికంగా ఈ ఎరువును కొనుక్కొని వెళ్ళడం వల్ల వాటికి ఉపయోగించడం వల్ల ఈరోజు ఏదైతే వరి పంట కావాల్సిన ఎరువు అందటం లేదు. ఇది ఒక ప్రధాన కారణం. రెండవది, ప్రభుత్వానికి ఒక నియంత్రణ లేదు. అసలు ఎంత ఎరువు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఏ ఏ సమయంలో రైతుకు అవసరం ఉంటుందని చెప్పేసి ముందస్తు ప్రణాళిక అనేది ఏప్రిల్ నెలలో తయారు చేసుకోవాలి. మే నెల జూన్ నెల వచ్చేసరికి సిద్ధం చేసి నిల్వల్ని ఆయా ప్రాంతాలకు పంపించాలి.
సార్, ఇప్పుడు చూసాం కదా, రైతులు అంటూ తెలంగాణ ప్లస్ ఏపీ నుంచి ఈ రెండు రాష్ట్రాల నుంచి మాట్లాడిన రైతులు వాళ్ళ ఆవేదన చూస్తే అసలు ఎక్కడ సార్, అంటే ప్రభుత్వం పంపిణీ విషయంలో లోపం జరుగుతుందా లేకపోతే అది ఎక్కడ జరుగుతుందంటారు మీరు?
అంటే మనం పోయినసారి కూడా ఇలాంటి సమస్య ఉత్పన్నం అవుతుంది అనుకున్నాము. కానీ దురదృష్టం ఏంటంటే అది ఇంకా ఒక నెల వరకు ఇట్లాగనే కొనసాగుతూ రావటం మాత్రం కొంచెం ఆశ్చర్యంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇంతకుముందు రకరకాల కారణాలు, అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడూ లేనటువంటి సమస్య ఈసారి రావడానికి మనం అన్నీ పోల్చుకుంటూ చెప్తాం కదా, కర్ణుడు చావుకు 6 కారణాలు అన్నట్టుగా ఇప్పుడు ఈ యూరియా షార్టేజ్కి మాత్రం చాలా రకాల కారణాలు ఉన్నాయి. దాంట్లో రైతులు చెప్పినటువంటి కొన్ని అయితే, కొన్ని అంతర్జాతీయంగా ఉన్నటువంటి సమస్యలు ఒకటి, మనకు రామగుండం ఫ్యాక్టరీ ఒకటి కొన్ని రోజులు ఒక 15-20 రోజుల పైన నడవకపోవడంతో ఒక షార్టేజ్ రావటం. మూడోది తెలుసు అందరికీ, ఈసారి వర్షాలు బాగపోవడంతో చాలామంది విస్తీర్ణం వరి, ముఖ్యంగా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ రెండు విస్తీర్ణం, వరి విస్తీర్ణం ఎక్కువైంది. నీరు ఉన్నాయి కాబట్టి వరికి ప్రాధాన్యత పెరగటం. తర్వాత అనకూడదు కానీ ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వరినే ఒక ప్రధానమైన పంటగా, అప్పుడేమో నీళ్లు ఉన్నాయని వాళ్ళు, మేము బోనస్ ఇస్తున్నామని వీళ్ళు చేసి రైతులను సహజంగానే వరి వైపు మొగ్గు చూపే వాళ్ళకు ప్రభుత్వాలు కూడా తోడడంతో వరి విస్తీర్ణం పెరగటం.
అవును
అంటే ఎక్కడైతే నత్రజని యూరియా తక్కువ వాడేటువంటి పంటలకు ప్రోత్సాహం తక్కువ, యూరియా బాగా ఈ క్రిమి సంహారక మందులు వాడేటువంటి పంటలను ప్రోత్సహించినట్టు ప్రభుత్వం కూడా దీనిలో బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది.
అవును, గత ప్రభుత్వం కూడా చెప్పింది, అంటే ఇప్పుడు వరి సాగు చేసే సంఖ్య పెరిగింది, విస్తీర్ణం పెరిగింది, మేం చేయం గొప్పగా చెప్పడం.
దాన్ని గొప్పగా చెప్పుకున్నారు, మాకు వరి ఉత్పత్తి బాగా పెరిగింది, తెలంగాణ అన్ని దేశంలో ప్రథమ స్థానం వచ్చిందని చెప్పుకునేటువంటి పరిస్థితులు ప్రభుత్వానికి ఉండకూడదు. తర్వాత ఇంకొకటి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ సమస్య ఇలా ఉండి రైతులు ఇట్లాంటి నానా రకాల ఇబ్బందులు పడుతుంటే రాజకీయ నాయకులేమో శాస్త్రవేత్తలు అయిపోయినారు, శాస్త్రవేత్తలు రాజకీయ నాయకులు అయిపోయినారు. ఎందుకంటే ఒక పెద్ద రాజకీయ నాయకుడు యూరియా ఇస్తే క్యాన్సర్ వస్తుంది అని ఇట్లాంటివన్నీ చెప్పడం ఒకటైతే, ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తనేమో బస్తాలు వద్దు సీసాలు ముద్దు అని.
ఇది రైతులను అంటే కష్టాల్లో ఉన్నటువంటి రైతుకు మనం సరి అయినటువంటి సమాధానం సహకారం చేయాలి, కానీ ఆయన సమస్యను మనం దాన్ని వేరే విధంగా ఆలోచించుకొని ఇప్పుడు చెప్పడం అనేది కొంచెం. కాబట్టి ఈ సమస్య ఉన్నప్పుడు ప్రభుత్వం కానీ అధికారులు కానీ సమస్యను రైతులకు పూర్తిగా చెప్పి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలో, ఏం పోవాలని, ఏం చేయకూడదు అనేది ఇప్పటికి చాలా మీటింగ్లో చెప్పవలసి ఉండే. కాకపోతే రైతుల దగ్గర పోవడానికి అధికారికి ధైర్యం చాలట్లేదు, రాజకీయ నాయకులకు ఎలాగో వెళ్ళలేరు. కాబట్టి ఇలాంటి మీడియా ద్వారానైనా కానీ రకరకాల సోషల్ మీడియా దగ్గర యూరియాని ఎలాగ వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలి, సమస్యకు రకరకాల కారణాలు ఉన్నాయి, ఎవరి తప్పులు కాదు ఇది. అంటే తప్పులున్నా కానీ కూడా ఇప్పుడు ఎవరిని ఏలెత్తి చూపడానికి లేదు. కాబట్టి సమస్య నుంచి బయటపడాలంటే ఏం చేయాలనేది రైతు దగ్గరికి వెళ్ళి చెప్పగలగాలి.
సో ఈ ప్రత్యామ్నాయ మార్గాల గురించి చర్చించే ముందు ఈ తెలంగాణ రైతు సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే.
సార్, ఇవాళ యూరియా కొరత అనేది చాలా రైతుకు ఇబ్బందికరంగా ఈ సంవత్సరం మారింది సార్. గత సంవత్సరానికి చూస్తే ఈ సంవత్సరం పరిస్థితి ఏంటంటే ఇంకా 40% యూరియా మన రాష్ట్రానికి రావాల్సి ఉన్నది, కానీ ఈ రోజు కల్లా కూడా అందలేదు. దాంతో పాటుగా ఏంటంటే ఇప్పుడు ప్రణాళిక అనేది ప్రభుత్వం ఏపియాలే, ఎంత రైతుకు అవసరం ఏంటని. గత సంవత్సరం ఎంతైతే అందించగలిగినాం, మరి మళ్ళీ ఈ సంవత్సరం ఎంతైతే అందించగలుగుతాం. ఇవాళ వాస్తవానికి ఇంతకుముందు మనల్ని మాట్లాడినట్టు వరి పంట సాగు అనేది పెరిగింది, మొక్కజొన్న సాగు పెరిగింది. మరి వీటన్నిటిని చూసినప్పుడు మనకు వేయడం కూడా పెరుగుతుంది. కానీ దీనివల్ల కొన్ని జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, భూమి సారాంశం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నప్పటికీ ప్రభుత్వాలు మరి వాటికి ప్రత్యామ్నాయం అంటే ఈ యూరియాకు ప్రత్యామ్నాయం కూడా చూపెట్టి దీన్ని తగ్గించాలి. కానీ ఆ బూచు చూపెట్టి రైతులకు పూర్తి స్థాయిలో అందించకపోవడం అనేది ఇవాళ వాస్తవానికి నష్టానికి గురి అవుతున్నారు. ఇప్పటికే మొక్కజొన్న రైతు నష్టపోయిండు, సరైన సమయంలో ఈ యూరియా అందియక. ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళీ ఈ వరి రైతుకు కూడా వచ్చేసింది. ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వాలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అనుకోండి, కేంద్ర ప్రభుత్వం అనుకోండి, తక్షణమే చొరవ చూపెట్టి రైతాంగానికి సరిపోయేంత యూరియాను అందించాలి. ప్లానింగ్ లా అంటే ఏ రకంగా ఈ యూరియాను తగ్గించాలన్నప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏ రకంగా ఆ యూరియా ప్రత్యామ్నాయం ఇంకో ఎరువు తయారు చేయాలి అనేది తక్షణం ఆలోచించాలి. ఇవాళ దేశంలో రాష్ట్రంలో అనేకమైన మేధావులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. ఇప్పుడు సారు ఉన్నాడు, సారు కొన్ని ముందస్తుగానే చెప్పేవారు చలపతిరావు సారు, ఈ రకంగా ప్రమాదం ఉన్నది, రైతులు కూడా ఇట్లా మేల్కోవాలి, ఈ రకంగా పంటలు కూడా ఈ పంటలు వేసుకోవాలనే విధంగా అనేకమైన సూచనలు సలహాలు రైతాంగానికి
శ్రీనివాస్ గారు, సార్ ఇప్పుడు మనం సరే యూరియా కోసం
ఇప్పుడు ఇంతకుముందు శ్రీనివాసరావు గారు చెప్పిన దాంట్లో కూడా ఉన్నది చూడండి, అంటే రైతుకు సరైన అవగాహన కల్పించలేకపోయినా ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఈ క్లిష్ట సమయంలో కూడా ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు.
అవును
కాబట్టి ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ముందుకు ధైర్యంగా ముందుకెళ్ళాలి, రాజకీయ నాయకులు వెళ్ళాలి, అధికారులంతా వెళ్ళాలి, ముందు ఉండాలి. ఓ ఇట్లా దీనివల్ల సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి బయటపడడానికి మీ సహకారం కావాలి, అందరం కలిసి చేద్దాం ఇది కాబట్టి అని అదొకటి. ఇంతకుముందు రైతు అన్నట్టుగా మరి ఇట్లాంటి అవుతూనే ఉండి పక్క నుంచి వెళ్ళిపోవటం, బయట ఎక్కువ ధర అమ్ముతున్నదని అందరికీ తెలుసు.
అవును
ప్రత్యక్షంగా నేనే మొన్న ఏదో బస్తా 20 కొంటే 300 రూపాయలు బిల్లు పెట్టినాడు. ఏమయ్యా అంటే కామంగా ఉన్నాడు. సరే పక్కన వాళ్ళకి చెప్పాను ఇచ్చేయండి, ఎందుకంటే ఈ సమయంలో ఆయన ఏదో ఆశించినప్పుడు అని. అంటే చాలామంది రైతులకు ఈ సమస్య ఒకటి అవుతుంది. ఇది అంతే ఇంతకుముందు చెప్పినట్టు చాలా రకాల కారణాలలో ప్రభుత్వాన్ని తప్పనిసరిగా బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది, వ్యవసాయ శాఖ ఉంది. ఇప్పటి వరకు ఇప్పుడు గత సంవత్సరం నుంచి యూరియాని ఏ విధంగా వాడాలి, ఏ విధంగా వాడుకోవద్దు, యూరియాని ఏ విధంగా వాడండి తప్పేం లేదు అనేటువంటి ఒక మెసేజ్ కానీ ఇది కానీ ఒక ప్రోగ్రామ్ కానీ ఏమీ లేదు.
అంటే నిజంగా ఈ సంవత్సరం ఆలోచిస్తే మొదట వర్షాలు రాలేదు పూర్తిగా, తర్వాత తీరా చూస్తే అతిగా వర్షాలు కురవడం, తర్వాత ఇప్పుడు చూస్తే యూరియా సమస్య.
ఆగస్టు
సో మనం సరే యూరియా సమస్య గురించి మాట్లాడుకుంటే Urea shortage ఉంది, సో అది రాదు, ఇప్పుడు మధ్యలో ఉంది పంట. ఇట్లాంటి పరిస్థితిలో ఈ అత్యవసరంగా ఇప్పుడు చేయాల్సిన చర్యలు ఏంటి సార్? రైతు ఎట్లా చేయాలి, దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి అసలు?
అదే ఇప్పుడు నేను చాలామంది మాట్లాడుతున్న వాళ్ళకి అదే చెప్పేది. ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్న వాళ్ళకు నీతులు చెప్పటం కాదు కదా. నువ్వు ఇప్పుడు గుండె జబ్బు వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ నీతి చెప్పి ఇట్లా ఉండకూడదు అట్లా కాదు కదా, ముందు ట్రీట్మెంట్ చేయండి, తర్వాత నీతులు చెప్పండి. ఆ నీతులు చెప్పే సమయంలోనే ఇంట్లో కూర్చున్నారు. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ఆర్గానిక్ వాడండి, ఇంకా నానో యూరియా వాడండి, ఇదొక పెద్ద నానో యూరియా వాడండి అని ఒక యూనివర్సిటీ పెద్ద సారు కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పటికిప్పుడు ఏం చేయలేం కదా సార్, దాన్ని ఎప్పటికి చేయలేం కదా.
నానో యూరియా వరికి ఏ విధంగా వాడతారో, ఎంత మొత్తంలో ఇప్పించగలుగుతారో, దాని ఖరీదు ఎంత, ఇవన్నీ ఆలోచించకుండా పరిశోధనలు చేయకుండా ఇలాగ నానో బస్తాలు వద్దు, సీసాలు ముద్దు అని ఈ విధంగా రైతులను కన్ఫ్యూజ్ చేయటం కంటే యూరియాని ఏ పద్ధతిలో వాడుకోవాలి, ఏ పద్ధతిలో వేయాలి అవసరమైందంటే. ఇంకా రైతులకు దురదృష్టం ఏంటంటే శరత్ గారు, ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడటంతో వాడిన యూరియాలో దాదాపు సగం ముప్పావు నీళ్ళలో పోతుంది, వేస్ట్ పోతుంది. శాస్త్రవేత్తలు అందరూ రైతులకు కూడా తెలుసు, ఎక్కువ నీళ్ళలో యూరియా వేసినట్టయితే నీళ్ళ ద్వారా చాలామంది చాలా వరకు ఇప్పుడు అదొక పెద్ద దురదృష్టం రైతులకు.
ఎప్పుడు వర్షం వస్తుందో అర్థం కావట్లేదు ఇప్పుడు సమస్య.
ఇప్పుడు ఈ అధిక వర్షాలు కూడా చాలా వరకు యూరియా వినియోగం బాగా తక్కువ ఉంటుంది, అంటే పంట వినియోగించుకునేది తక్కువ, లాసెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంలో ఒక శాస్త్రవేత్తగా నేను మీతో ఇప్పుడున్న సమస్యను తీర్చకపోయినా దయచేసి ఒకరు పోటీ పడి తీసుకెళ్ళిపోయి యూరియాను ఒక్క మొత్తంలో వేయకండి.
చాలా ప్రాంతాల్లో చిరుపట్ట దశలో ఉంది, ఆల్మోస్ట్ చివరి దశలో ఉంది. నేను చాలామంది రైతులను అడిగాను ఏ స్టేజ్లో ఉందంటే అది నాకు తెలుసు నాటు ఎప్పుడైనా, కాబట్టి ఇది చివరి డోసు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించండి. మొన్న ఒక అతను అవుపడ్డాడు, మాకు ఉన్నాడు, అమోనియం సల్ఫేట్ కూడా మార్కెట్లో దొరుకుతుంది, కానీ ధర ఎక్కువ, దానికి ప్రభుత్వం సబ్సిడీ లేదు. మరి ఈ క్రిటికల్ సమయంలో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా అమోనియం సల్ఫేట్ మీద సబ్సిడీ ఇవ్వగలిగినట్టయితే, అనౌన్స్ చేసినట్టయితే అమోనియం సల్ఫేట్ మీద సబ్సిడీ ఈ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తాము, ఆ యూరియా లేనప్పుడు అమోనియం సల్ఫేట్ కూడా వాడుకోవచ్చు అని అది చెప్పలేకపోవటం.
అవును, ఏదైనా ఒకటి అనౌన్స్ చేయాలి కదా సార్. ఒక చిన్న కాల్ ఉంది, ఆ కాల్ తర్వాత మళ్ళీ మనం.
ఓకే,
పుల్రాజు గారు గజ్వెల్ నుంచి. పుల్రాజు గారు చెప్పండి, మీ సందేహం ఉంటే చెప్పండి
ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు సార్ అన్నట్టు నానో యూరియా కూడా వాళ్ళు 200 రూపాయల నానో యూరియా తీసుకుంటేనే ఒక బస్తా యూరియా బస్తా ఇస్తున్నారు.
బస్తా ఇస్తామా
దీనికి నియర్లీ 300, దానికి 200, 500 రూపాయలకు ఒక యూరియా బస్తా. అదేవిధంగా ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే యూరియా బస్తాకు గుళికల ప్యాకెట్ సార్, సిమెంట్ గుళికలు అని కాదు కానీ గుళికల ప్యాకెట్ 700, 700 ప్లస్ ఒక 300 సార్. అంటే దాదాపు 1000 రూపాయలకు ఒక యూరియా బస్తా, 500 రూపాయలకు ఒక యూరియా బస్తా. ఇవి కూడా అంటే ఫర్టిలైజర్ షాపులు అన్నీ కూడా ఈ దీన్ని యూరియా కొరతను ఆసరా తీసుకొని వాళ్ళేమో కోటీశ్వర్లు అవుతారు, వీళ్ళేమో పండించడానికి కనీసం పెట్టుబడి లేకుండా కూడా పోతున్నాయి సార్. ఇది బహిరంగంగా పోలీసు వాళ్ళ ముందట, తర్వాత అధికారుల ముందట తీసుకున్నా కూడా ఏం చేయట్లేదు సార్. దీనికి ప్రభుత్వము సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక యూరియా బస్తా తీసుకుంటే ఒక నానో బాటిల్ యూరియా, ఒక యూరియా బస్తా తీసుకుంటే ఒక గుళికల ప్యాకెట్ 500, దీనికి 1000 రూపాయలు దానికి, అంటే 300 రూపాయలకు వచ్చేదాన్ని దాన్ని అట్లా చేస్తా ఉన్నారు సార్. దీన్ని అసలు ప్రభుత్వం ఎలాంటి సీరియస్నెస్ తీసుకోకపోవడం చాలా దుర్మార్గం సార్.
సార్. ఇప్పుడు పుల్రాజు గారు చెప్పినట్టు అది ఆ సమస్య ఒకటైతే, ఇప్పుడు విపరీతంగా వేలకు వేలు పెట్టుబడి పెడితే చివరకు మళ్ళీ రైతుకు దిగుబడి రాదు కదా సార్, మళ్ళీ అదో పెద్ద సమస్య.
అయితే ఇప్పుడు దిగుబడి కంటే అశాంతి, మానసిక వేదన. ఇప్పుడు పంటేసి ఖర్చు పెట్టుకున్నారు, ఎంత చేసారు, ఇవి దాదాపు ఖర్చులన్నీ అయిపోయినాయి, ఒక కోత ఒకటే మిగిలింది. ఈ సమయంలో యూరియా వేయకపోతే పంట దిగుబడి రాదు. మీరు ఇంతకుముందు ఒక మినిస్టర్ గారు 25 కిలోలు 25 కిలోలు అని, అది ఎప్పుడు అన్ని సాధారణ అన్ని సమస్యలు సక్రమంగా ఉన్నప్పుడు ఆ డోసు కరెక్టే. కానీ ఆ డోసులో వేసినట్టయితే రైతు స్థాయిలో వినియోగం మన క్షేత్రస్థాయిలో మేము పరిశోధనలో చేసినట్టుగా ఉండదు కదా అక్కడ. కాబట్టి అక్కడ ఏమవుతుంది, వినియోగం ఇంత కదా, రైతు తప్పనిసరిగా ఎక్కువ వాడతారు. కానీ ఇది రైతుల దగ్గర కానీ చిన్న చిన్న తప్పులు ఉన్నాయి. ఏ తప్పులు ఎక్కువ మొత్తంలో వాడటం అనేది, ఎక్కువ మొత్తంలో కావాలనే వాడు, తెలిసి తెలియక ఎక్కువ మొత్తంలో వాడుతున్నాడంటే తప్పు ఎవరిది? అధికారులది, శాస్త్రవేత్తలది. అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా రైతుకు సరైన సమాచారం ఇవ్వలేదు, క్షేత్రస్థాయిలో ప్రదర్శనలు చూపెట్టలేదు. కావాలని ఎవరు ఎక్కువ వాడరు. కాబట్టి ఇది ఇప్పుడు సూత్రాలు శ్రీరంగనేతలు మాట్లాడే బదులు క్షేత్రస్థాయికి వెళ్ళి చెప్పండి, ఏం చేయాలన్నది ఎప్పటికైనా చెప్పండి. ఇప్పుడు చెప్పిన చదువు రైతులకు ఎప్పటికీ ఉంటుంది, మిగిలిపోతుంది. ఎందుకంటే క్రిటికల్ టైంలో చెప్తున్నది ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా కొంచెం శాస్త్రవేత్తలు అధికారులు పోగలుగుతుంటే కొద్దిగా దాని ఒక వ్యాలిడిటీ ఎక్కువ ఉంటుంది.
మీరు అన్నట్టు ఈసారైనా వాళ్ళకు కొంత అవగాహన కల్పిస్తే వచ్చే సంవత్సరానికైనా సిద్ధమవుతారు, ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, అది compulsory.
ఈ nano Urea IFFCO company తీసుకొచ్చినా కానీ నానో యూరియా యూరియాకు సమానం కాదు. వరిలో నానో యూరియా వాడడానికి అవకాశాలు తక్కువ. నానో యూరియాలో ఉన్నది ఎంత, ఆకుల దగ్గర పిచికారీ చేస్తుంటే ఈ వర్షాకాలంలో నానో పిచికారీ చేసి వచ్చిన వాళ్ళు వర్షం పడ్డట్టయితే మొత్తం వేస్ట్. కాబట్టి ఈ సమయంలో వర్షాకాలంలో నానో యూరియా వరి మీద సిఫారసు చేయటం అది కేవలం రాజకీయ కోణంలో శాస్త్రవేత్తలు ఆలోచిస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదు. కాబట్టి మనం ఇంతకుముందు చెప్పినట్టు చూడండి, నానో యూరియాని అంటగడుతున్నారు అన్నారు, నానో యూరియా వాడుతున్నామని ఎవరు చెప్పట్లేదు, చూడండి అంటగడుతున్నారు.
అవును
అంటే ఈ స్థితికి జారడం కారణం ఏంటంటే ప్రభుత్వం వ్యవసాయ యూనివర్సిటీ నుంచి నానో యూరియా వాడండి అని యూట్యూబ్లో ప్రైవేట్గా రావటం. కాబట్టి రైతుల ఈ దీనస్థితిని చాలామంది ఎన్కాష్ చేసుకుంటున్నారు, వాడుకుంటున్నారు. అటేమో వ్యాపారస్తులు డబ్బులు సంపాదించుకోవటం, తెలిసి తెలియక రాజకీయ కోణంలో శాస్త్రవేత్తలు రైతులకు సూచనలు ఇవ్వటం. కాబట్టి ఈ సమస్యను ముందు ముందు రావద్దు అనుకున్నట్టయితే మనం తప్పనిసరిగా పంటల మార్పు ఆలోచించుకోవటం. తర్వాత ఇంతకుముందు చాలామంది మనం మీడియాలో చూస్తున్నాం ఆర్గానిక్ వాడండి.
అవును.
ఇప్పుడు వరి కోసి వరి నాటేసి 45 రోజులు అయిన తర్వాత ఆర్గానిక్ పద్ధతిలో వాడండి, సేంద్రియ ఎరువులు వాడండి అని ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళకు సేంద్రియ ఎరువులు ఎక్కడున్నాయో కూడా చెప్పండి.
అంటే ఇప్పటికిప్పుడు అవ్వదు కదా సార్ అది.
ఫలానా దగ్గర ఉన్నది సేంద్రియ, ఏ సేంద్రియ ఎరువు ఇప్పుడు వాడితే వరికి పనికి వస్తుంది? అది మీరు అన్నట్టుగా వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళకు ఆ క్రిటికల్ టైంలో ఏమి తప్పనిసరిగా ఇవ్వాలి. నేను మళ్ళీ ఈ సమయంలో కోరేది ఏంటంటే ప్రభుత్వానికి అమోనియం సల్ఫేట్ ఎరువు కూడా నత్రజని ఎరువే కాబట్టి దాని మీద ఖర్చు ఎక్కువ అవుతుంది రైతుకు. కాబట్టి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని దాని మీద సబ్సిడీ ఇచ్చినట్టయితే యూరియాకు బదులుగా అమోనియం సల్ఫేట్ కూడా సరఫరా చేస్తాము.
సార్ ఇంకో కాల్ ఉన్నాడు సార్, రాజయ్య గారు జగిత్యాల నుంచి. రాజయ్య గారు చెప్పండి.
నమస్కారం సార్, మీకు వారికి చలపతిరావు గారికి. అసలు ఈ యూరియా తోటి రైతులు పడే కష్టాలు అన్నీ కాదు. తర్వాత ఇటు పార్టీల వాళ్ళేమో రోజు డిస్కస్ లో ఈ పార్టీ ఆ పార్టీ అంటున్నారు. మరి ఇది ఎక్కడి నుండి లోపం సారు? తర్వాత కేంద్ర ప్రభుత్వం మేము ఇస్తున్నాం అంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో మరి సప్లై కాడ పోతుందా, మరి ఇది ఎక్కడ పోతుంది, మరి చెప్పవలసిందే ప్రార్థిస్తున్నాం సార్.
రాజయ్య గారు ఈసారి ఇంతకుముందు ఫస్టే చెప్పిన చూడండి, కర్ణుడి చావుకు 6 కారణాలు అన్నట్టుగా దీంట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి సరఫరా కొంచెం తక్కువైంది. కారణం వాళ్ళు కేంద్ర ప్రభుత్వం చెప్పేది అంటే అన్ని రాష్ట్రాలకు ఇలాగ ఉన్నది, ఇంకా తెలంగాణకు ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ ఇచ్చిన ఉన్నారు. వాడు షార్ట్ ఫాల్ ఉంది, తక్కువ ఉన్నది. కారణాలు ఏంటంటే రామగుండం ఫ్యాక్టరీ రాకపోవటం, వేరే దేశాల నుంచి కొంచెం సరఫరాలో ఇబ్బంది, దేశాల యుద్ధాల వలన కొద్దిగా అట్లా రావటం. ఈసారి అనుకోకుండా మనం తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఆలస్యంగా వర్షాలు పడటంతో ఒకేసారి నాటుపడటం, ఒకేసారి వాడకం పెరగటం. ఇంకా దురదృష్టం ఏంటంటే ఇంతకుముందు రైతులు చెప్పినట్టుగా వ్యాపారస్తులు విచ్చలవిడిగా దాన్ని వాడుకోవటం, పక్కదారి పట్టేయటం, ఉన్నా కానీ అందుబాటులోకి తీసుకురాకపోవటం, అధిక ధరకు అమ్మటం అనేది కాదు కానీ పక్కదారి పడుతున్నదని కూడా వింటాం.
కాబట్టి ఈ క్రిటికల్ టైంలో, ఒక యుద్ధ సమయంలో భారత పౌరుల యొక్క బాధ్యత ఎట్లా ఉంటుందో, వ్యాపారస్తులు కూడా ఈ సమయంలో రైతుల నుంచి దోచుకోవాలని చూడటం మాత్రం ఇది అమానుషం. ఇది సరైన వ్యాపారం కాదు. వ్యాపారం చేసి 10 రూపాయలు సంపాదించుకోవాలి కానీ ఇట్లా దోపిడీ చేసుకునేటువంటి వాళ్ళకి వెళ్ళకూడదు.
ఎందుకంటే రైతులేమో అర్ధరాత్రి పోయి అక్కడ ఆ కేంద్రాల దగ్గర లైన్లో నిలబడి చెప్పులు పెట్టుకొని చేస్తే అట్లా అమ్ముకోవడం.
లైన్లో నిలబడి పోయినందుకు వాళ్ళ అలసత్వాన్ని, వాళ్ళ అవకాశాన్ని తీసుకొని వాడుకోవటం ఇది వ్యాపార సరళి కానే కాదు. వ్యాపారం మరి ఇది అధికారులు కూడా ఇంతకుముందు చెప్పిన పోలీసులు, ఇప్పుడు రాజుగారు గజ్వేల్ నుంచి పోలీసులు అధికారులు అందరూ చూస్తుండగానే వ్యాపారస్తులు ఇట్లాగ చేస్తున్నారని.
అవును సార్.
ఇది ఏమంటారు, పుండు మీద కారం చల్లినట్టుగా అసలే సమస్య ఉన్న రైతుకు ఇలాంటివన్నీ జరగడంతో మరి ప్రభుత్వం మీద తప్పనిసరిగా ఉంటుంది. ఇది ఇంతకుముందు రాజయ్య గారు మీరు ఇది అన్ని రాష్ట్రాల్లో ఉన్న సమస్య. ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కువ కావడానికి ఏంటంటే మన దగ్గర వరి విస్తీర్ణం పెరిగింది, డిమాండ్ ఒకేసారి పెరిగింది, సప్లై తక్కువ ఉంది. సప్లై తక్కువ ఉన్నప్పుడు నానా రకాల మాఫియాలు దీంట్లోకి ఎంటర్ కావటం జరుగుతుంది. కాబట్టి నేను ఒక శాస్త్రవేత్తగా చెప్పేది ఏంటంటే కొద్ది కొద్ది మొత్తంలో వేయండి, కొంచెం నీటి యాజమాన్యం వీలైనంత వరకు నీరు లేకుండా తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ఈ వర్షాకాలంలో కష్టము, కానీ ప్రయత్నం ఎక్కడైనా వీలున్నా కూడా నీరు తగ్గించుకున్నట్టయితే ఈ యూరియా యొక్క వినియోగం పెరుగుతుంది.
కాకపోతే సార్ ఇప్పుడు కేంద్రాలు చాలా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది.
కాబట్టి
అట్లాంటిది ఇప్పుడు మనం రేషన్ ఇచ్చే మాదిరి అదే స్టైల్లో కనుక ఇట్లా ఏర్పాటు చేస్తే తొందరగా రైతులకు అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది కదా.
అది ముందు నుంచి ఉండే మన పాత రోజులలో అగ్రోస్ ఉండేది పద్ధతిగా. ఇప్పుడైనా కానీ కొంచెం నియంత్రిత షాపుల ద్వారా అన్ని షాపులలో కాదు, ఎక్కడైతే ఏ షాప్కి అయితే ఇస్తారో అక్కడ పూర్తి నియంత్రణ ప్రకారం ఇప్పుడు పెట్టారు. ఎందుకంటే ఆధార్ లింక్ తోటి, ఆధార్ లింకు పాస్బుక్ తీసుకొస్తేనే కానీ యూరియా ఇవ్వట్లేదు. ఇది మొదటి నుంచి ఉన్నట్టయితే ఇంత సమస్య రాకపోవు. ఎందుకంటే వచ్చిన ప్రతి బస్తాకు లెక్క అడుగుతున్నారు ఇప్పుడు, ఎప్పుడు సెప్టెంబర్ చివరిలో. ఇదే మీరు జూలైలో ముందు నుంచి ఈ పద్ధతి పెట్టినట్టయితే అడ్డదారులు పోవటం, ఎక్కువ ధరకు అమ్మటం అనేది బాగా తగ్గేది. కాబట్టి ఎక్కడ పేపర్ చూడలేదు అండి, అధిక ధరకు అమ్ముతున్న వ్యాపారస్తుల మీద మేము శిక్షించబడతా ఇట్లాంటి చర్యలు ఎక్కడ లేవు.
కానీ రైతులు మాత్రం చెప్తా ఉన్నారు, రైతులు క్లియర్గా చెప్తా ఉన్నారు ఇప్పుడు.
పత్రిక నుంచి కానీ, రాజకీయ నాయకుల నుంచి కానీ, మినిస్టర్ నుంచి కానీ, ఎవరి నుంచి కూడా ఒక స్టేట్మెంట్ లేదు.
అవును
ఇది ఎక్కడైనా కొద్దిగా భయపడేట్టుగానైనా కొంతమంది ఉంటారు, అటు లేదు. మొత్తానికి వెరసి ఏంటంటే తప్పనిసరిగా సమస్యలో ప్రభుత్వం బాధ్యతనే ఎక్కువ. అది ఏ కారణం వల్ల సప్లై తగ్గింది, ఏ కారణం వల్ల తెలంగాణకు వచ్చింది, తెలంగాణకు వచ్చిందాన్ని సక్రమంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వినియోగించుకున్నదంటే అన్ని లోపాలే అవపడుతున్నాయి. సరే, రైతు లోపం వెళ్ళుకోవడం, రైతు దగ్గర లోపాలు ఉంటాయి, కానీ కావాల్సి చేసిన లోపం కాదు ఇది. ప్రభుత్వాలు మాత్రం తప్పనిసరిగా చేయవలసి ఉండే అవకాశం ఉండి చేయలేనటువంటి లోపం. కాబట్టి ఈ సమయంలో రైతుకు నీతులు చెప్పడం కంటే రైతుకు సహాయపడే విధంగా చేయండి.
రకరకాల పద్ధతులలో ఆలోచించవలసింది. మరి ఆలోచించినట్టుగా ఎక్కడా అవుపడతలేదు.
అంటే ప్రభుత్వాలు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి కానీ ఇక్కడ పరిష్కారానికి సంబంధించి ఎక్కడ చెప్పండి
బట్ రావాలి, సమస్య ఉన్నప్పుడు ఏదైనా గొడవ అవుతున్నప్పుడు నేరుగా పోయి ఆ గొడవలో పోయి ఎందుకు కారణాలు కనుక్కోవాలి. కానీ ఇంకెనక దాక్కున్నట్టయితే ఇంకా సమస్య ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ సమస్యని ఇప్పటికైనా ఇంకా కొద్ది రోజులే, ఇంతకుముందు అన్నట్టుగా అంతా పొట్ట దశలో ఉంది, చిరుపొట్ట దశలో.
సార్. ఇప్పుడు ఈ బయో ఎరువులు ఇవి ఏమైనా వర్కౌట్ అయితే సార్ ఇప్పటికిప్పుడు ఏదైనా రైతులు?
ఇప్పుడు అస్సలు రావు. బయో ఎరువులు వాడాలన్నట్టయితే ముందు నుంచి రెడీగా ఉండాలి. బయో ఎరువులు తయారు చేసేటువంటి ల్యాబ్స్ లేవు, ల్యాబ్స్లలో నిధులు లేవు, వాళ్ళ దగ్గర తయారు చేసే విధానం లేదు, స్టాఫ్ లేరు. కాబట్టి బయోలు వాడుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి వరిలో, కానీ అది ఎక్కడ ప్రయత్నం జరగలేదు. జీలుగా చూడండి, జీలుగా వాడండి, జీలుగా విత్తనాలు, జనుము విత్తనాలు వాడండి అంటే విత్తనాల మీద సబ్సిడీ కూడా లేక విత్తనాల ధర ఎక్కువ ఉండి చాలామంది వెనక్కిపోతున్నారు.
అవును
కాబట్టి ఒక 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 మంచి వినియోగం, ఒక పద్ధతిని ఉంచాలంటే ప్రభుత్వం ఇట్లాగ ఇవ్వాలి. వరికి 500 ఇవ్వటం, పండిన పంటకి ఇవ్వటం అనే కంటే ఇట్లాంటి ఎరువుల వాడకం తగ్గించేటువంటిది, భూ ఆరోగ్యాన్ని, మనుషుల ఆరోగ్యాన్ని కాపాడాలనేటువంటి సేంద్రియ దాని మీద ముఖ్యంగా వాటి మీద ఆలోచించాలి. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఈ వ్యవసాయంలో వచ్చినటువంటి సమస్యలు ఇట్లాంటి ముందు ముందు ఇంకా ఎక్కువ వస్తాయి. వీటికి ప్రత్యామ్నాయాలు ముందుగానే తయారు చేసుకొని అవగాహన కల్పించి, రైతు వేదికలు ఉన్నాయి, ఎన్నో రైతు వేదికలు ఉన్నాయి.
అవును
ఆ రైతు వేదికల మేనేజ్మెంట్ గురించి ఇప్పుడు మాట్లాడడం మంచిది కాదు, కానీ ఈ పద్ధతుల ద్వారా కొంచెం వ్యవసాయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోకపోతే చాలామంది వ్యవసాయం నుంచి దూరంగా పోతారు, నష్టపోతారు, ప్రజలకు ఆహారం కూడా కష్టమవుతుంది.
సార్, వ్యవసాయంలో అపార అనుభవం ఉంది మీకు. అంటే వ్యవసాయం అంటే ఎన్నో పరిస్థితులు చూసిండ్రు ఎన్నో సంవత్సరాలుగా. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవద్దంటే ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది? మీరు ఇచ్చే సూచన ఏంటి ప్రభుత్వాలకి?
దీంట్లో ముందుగా నేను అప్పుడున్నటువంటి తెలంగాణ అంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా పంటల సరళి, పంటల ప్రణాళిక సరి అయింది ఉండాలి. ఇట్లాగా పురుగు మందులు, ఎరువులు ఎక్కువ వాడేటువంటి పంటలను ప్రోత్సహించినట్టయితే ఎన్ని రకాల ఎరువులు ఎన్ని దేశాల నుంచి తీసుకొచ్చినా సరిపోవు. ఇప్పుడు దిగుమతి, యూరియా దిగుమతి, కాంప్లెక్స్ల దిగుమతి, పురుగు, ఇవన్నీ వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకున్నప్పుడు ఎక్కడో దగ్గర అంతరాయం కలిగినప్పుడు ఇట్లాంటి సమస్య వస్తుంది. కాబట్టి మనకు పాత రోజులు ఏం చెప్పారు, కొంత విస్తీర్ణంలో పెసర, కొంత రకరకాల పప్పు దినుసులు, నూనె గింజలు, ఇట్లాంటి ఎన్ని నానా రకాల పంటలు ఇవ్వాల్సింది. అలాంటి పంటల ప్రణాళిక లేదు.
అవును సార్.
ఏ సీజన్లో ఎంత వేయాలని లేదు. మేము అంటే క్రిటిసిజం కాదు, కానీ ఒక శాస్త్రవేత్తగా సమస్య వచ్చినప్పుడు మా ఆలోచనలు, రైతుల ఆలోచనలు ఖచ్చితంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియపరిచేది ఏంటంటే, దయచేసి ఒక సుస్థిరమైన పంటల ప్రణాళిక తీసుకురండి. ఇలాగా ఎరువులు, పురుగు మందులు వాడి నష్టపోయే రైతులు చాలామంది ఉన్నారు. రైతులేమో వాడి కొని నష్టపోతున్నారు, పంట ఖర్చు పెరిగి నష్టపోతున్నారు, భూ ఆరోగ్యం చెడిపోయి పంటల దిగుబడి తగ్గుతుంది.
సార్ ఇంకో
అలాంటి పంటలు తిన్నటువంటి ప్రజల ఆరోగ్యం పోతుంది. అందరికీ తెలిసిందే, కానీ దీని యాక్షన్ ప్లాన్ లేదు, దీనికి ఒక ప్రణాళిక లేదు. మరి రైతు రకరకాల రైతు ఆర్గనైజేషన్స్, రైతు ప్రభుత్వం నుంచి కూడా అధికార సంస్థలు ఉన్నాయి.
ఇంకో రైతు కాల్లో ఉన్నారు సార్,
కాబట్టి వాళ్ళందరూ కూడా దీని మీద ఆలోచించాలి.
వెంకటరామరెడ్డి గారు ఖమ్మం నుంచి. వెంకటరామరెడ్డి గారు చెప్పండి, మీ సందేహం ఉంటే చెప్పండి.
నమస్తే అండి జగపతిరావు గారు, నేను వెంకటరామరెడ్డి మధుర.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
సార్, ఇప్పుడు యూరియా అనేది ఈ మధ్యకాలం సొసైటీ నుంచి ఇస్తున్నారు సార్. డీలర్ల కాడ లోడు లోడు స్టాక్ ఉందనేది బాగా జనాలు ఆర్గ్యుమెంట్ సార్. వాళ్ళు ఏదో ఒక కట్టకి ఒక కట్ట డిఏపీనో లేకపోతే నానోనో ఏదో అంటగట్టేస్తున్నారు. 3 కట్టలు తీసుకుంటే ఒక్కొక్కటి. ఇప్పుడు agriculture వాళ్ళు వాళ్ళ స్టాక్ ఉంటుంది కదా సార్ రిజిస్టర్లో. అసలు ఆ డీలర్ల కాడి కట్టలన్నీ కనుక ఒక 10 రోజులు తీస్తే అసలు ఈ ప్రాబ్లమే రాదు సార్.
ఇప్పుడు
డీలర్ల కాడ టన్నులు టన్నులు మిరిగింది ఇప్పుడు యూరియా. దానికి ఇప్పుడు agriculture ఆఫీసర్స్ కానీ వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది కానీ వాళ్ళ కాడ స్టాక్ ఎంత ఉంది అనేది agriculture వాళ్ళ కాడ పక్కా రికార్డెడ్ గా ఉంది సార్. అంతకాదు వాళ్ళు ఏంటంటే సేల్ చేసి కానీ ముందు రాసి చూపెట్టుకున్నారు, కానీ కట్టలు ఉన్నాయి గోడౌన్స్ లో. అది agriculture వాళ్ళు అందరికీ తెలుసు అనేది నా అభిప్రాయం సార్.
ఇది చాలా మందిలో వెంకటరెడ్డి గారు, చాలా మందిలో ఉన్నటువంటి రకరకాల అభిప్రాయాలు ఇది కూడా ఒకటి ప్రధానంగా ఊపడుతున్నది. ఇది సమస్య వచ్చినప్పుడు నిజంగా సప్లై కొరతతో వచ్చిందా, ఇది వచ్చినప్పుడు సమస్యను ఇంకా జటిలం చేయడానికి వీళ్ళు రకరకాల వ్యాపారస్తులు, అధికారుల లోపము, వ్యాపారస్తుల యొక్క చేయి చాపటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దీనికి ఇంతకుముందు అన్నట్టుగా ప్రభుత్వాలదే తప్పనిసరిగా బాధ్యత. ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీలు, అది వీళ్ళంతా, పోలీస్ వ్యవస్థ ఇంత పెద్ద మొత్తంలో ఉండి ఈ రైతుకు ఎరువు అందించడంలో ఇన్ని అవకతవకలు, తక్కువ ఉన్న ఎరువును సక్రమంగా పంపిణీ చేసి వాడుకునేటువంటి మార్గాలు వెతక్కోకుండా ఏదేదో చెప్తూ పోతున్నారు. అది నాకు కొంచెం ఒక శాస్త్రవేత్తగా రైతుతో పాటు కలిసి పనిచేసిన మాకు ఇప్పుడు మీలాంటి అది మన అనుభవం ఉన్న రైతుల ఆలోచనలన్నీ ప్రభుత్వం తీసుకోవాలి. మరి రైతు సంఘం అనేవి ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, ఇంతమంది అధికార వ్యవస్థ ఉంది, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లటంలో, ప్రభుత్వానికి సూచించడంలో ఆలస్యం కాకూడదు.
అవును sir, right
ఇది జాగ్రత్తగా ఇప్పటికైనా కొంచెం ముందు ముందు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఈ క్లిష్ట సమయంలో వచ్చినటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని సరైన ప్రణాళిక ఇంకా ముందన్న తీసుకురండి.
right,
ఇప్పుడు రైతుకు మాత్రం ఏం చేయాలో అనేది అధికార యంత్రాంగము, శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయికి వెళ్ళి సూచించటం at least రైతుకు మనోబలాన్ని పెంచినట్టుగా వీలవుతా అవకాశం ఉంది.
thank you thank you so much sir. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి లేకుండా రైతులకు యూరియా అందుబాటులో కోరుకుందాం. ఇది ఇవాల్టి నేలతల్లి లైవ్ కార్యక్రమం. నమస్తే.